హలో హాయ్ అండి, welcome to Bhaavika's Wonderland channel అండి. Head Bhavika eight seven three two. నేనైతే గిన ఒక కప్పు రైస్తో పునుగులు చేసి చూపిస్తున్నాను చూడండి. బియ్యంతో, ఉత్త బియ్యంతో మీరు ఎప్పుడైనా పునుగులు చేశారా అండి? నా నేనైతే నేను ఇది ఫస్ట్ టైం చేయడము. నేనైతే ఒక కప్పు రైస్ తీసుకున్నాను, నానబెట్టి పెట్టేసుకోవాలా. మనము ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవాలనుకుంటే గిన మధ్యాహ్నం ఒకట్లా ఒక టూ అవర్స్ ముందే నానబెట్టేసుకొని ఒక టూ అవర్స్ నానిన తర్వాత బియ్యము మనం ఈ విధంగా స్నాక్ చేసుకోవచ్చు, పునుగులు వేసుకోవచ్చు అండి ఈజీగా. ఎలాంటి అడు అడావిడి లేకుండా, ఏమి ఇది లేకుండా ఒక రైస్ ఒక కప్పు ఉంటే చాలండి. చూడండి, నేనైతే కడిగేసి ఒక కప్పు రైస్ నానబెట్టి పెట్టేసుకున్నాను. నేనైతే పొద్దున్నే పిల్లలకి చేసిద్దామని చెప్పేసి నైట్ చేసి నానబెట్టి పెట్టానండి. ఒక కప్పు రైస్ తీసుకొని కడిగి నీట్గా చూడండి, పొద్దున్నే నేను మిక్సీకి వేసి పెట్టేస్తున్నాను, మిక్సీకి వేసుకుంటున్నాను. కడిగేసి పెట్టుకున్నాను నీట్గా. మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసి దాన్ని మనము దోశ పిండిలాగా బాగా మెత్తగా చేసుకుందాము. లూజు ఎక్కువ లూజు ఉండేద్దండి, ఎందుకంటే మనం పునుగులు వేసుకోవాలి కదా. మరీ ఎక్కువ లూజు ఉంటే మనకు వేసేకి బాగా రాదండి. అందుకని చెప్పి మీరు తగినన్ని వాటర్ వేసుకొని చేయండి. చూడండి, నేను మిక్సీకి వేసుకుంటున్నాను రైసు పునుగులు చేద్దామని చెప్పి. నేనైతే గిన ఒక దాంట్లో ఒక పొటాటో ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. ఉడకబెట్టిండేది ఒక పొటాటో తీసుకున్నాను. అది కూడా ఉడక ఉడకబెట్టి పెట్టేసుకొని దాన్ని స్మాష్ చేసుకొని ఆ పిండిలోనే వేసి మళ్ళీ కొంచెము దాన్ని కూడా నేను మిక్సీకి వేసేసానండి. పిండిలోనే కలిపేసి మనము రైస్ మిక్సీకి వేసాం కదా, వాటిలోనే ఇది స్మాష్ చేసి ఉడకబెట్టిన పొటాటో ఒకటి వేసి మిక్సీకి వేసేసాను. ఇంకా అంతే అండి, సింపుల్ ప్రాసెస్, ఏం లేదు. ఒక పొటాటో తీసుకొని ఒక రై ఒక కప్పు రైస్ నానబెట్టిన కప్పు ఒక కప్పు రైస్ ఉడకబెట్టిన ఈ పొటాటో ఒకటి వే స్మాష్ చేసి వేసేసుకున్నాను, పేస్ట్ చేసుకున్నానండి. చూడండి, వేసుకుంటున్నాను మిక్సీకి. సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఒక కప్పు రైస్ ఉంటే చాలు. చూడండి, మనమైతే ఇది బ్యాటరు కొంచెము గట్టిగానే వేసుకోండి, మనం పునుగులు వేయాలి కదా, మరీ లూజ్ ఎక్కువ అయిపోతే వేసే కష్టము. అందుకని చెప్పి కొంచెము గట్టిగా వేసుకోండి. కొంచెం ఏమన్నా ఇట్లా పొరపాటున లూజ్ అయిందంటే కొంచెం బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ తెల్లది, బొంబాయి రవ్వ అంటారు, సుజీ రవ్వ అట్లా అంటారు కదా, అది ఒక రెండు స్పూన్లు అట్లా వేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం పెట్టేసినామంటే దాంట్లో కలిసిపోయి కొంచెము బాగా పిండిలో రవ్వ నాని బాగా గట్టిగా అవుతుంది మనకు. కొంచెం అది లూజుగా ఉన్నప్పుడు అట్లా వేసినామంటే ఆ ఉప్మా రవ్వ తెల్లది కొంచెం బాగా గట్టిగా అయిపోతుందండి. చూడండి, తగినంత సోడా, వంట సోడా, సాల్ట్ తగినంత చూసి వేసుకోండి. ఒక స్పూన్ జీరా వేసుకోండి.
చాలా బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి, బాగా ఉంటాయి. టేస్ట్ కూడా రైసే కదా, ఏమీ లేదు. పొటాటో వేసాం కదా. చూడండి, ఒక స్పూన్ జీరా వేసుకున్నానండి. వేసుకొని అంతే అండి, సింపుల్ ప్రాసెస్, ఏం ఏం అవసరం లేదు, హడావిడి ఏం లేదు. ఒక పొటాటో ఉంటే చాలు. ఒక కప్పు బియ్యం నానేసి పెట్టుకొని చూడండి, కొంచెం నాకు అది లూజ్ అనిపించింది, అందుకని చెప్పి నేను కొంచెం రవ్వ వేసుకున్నానండి, ఉప్మా రవ్వ. మామూలుగా మీరు ఇది ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండేటట్టు మీరు పట్టేటప్పుడే, మిక్సీకి పట్టేటప్పుడే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోకుండా తగినంత వాటర్ వేసి బాగా పేస్ట్ చేసుకోండి. చూడండి, వేస్తున్నాను ఇంకా పునుగులు. ఒకసారి వేసేసినానండి, ఇది సెకండ్ టైం వేసేది. చూడండి, బాగా వస్తాయండి. మనం ఆ పొటాటో వేసినాం కదా, ఇంకా బాగా బాగా పొంగి బాగా టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి, బాగుంటాయి. వేసుకో ఈ విధంగా చేయండి. పల్ల పిల్లలకు ఈవినింగ్ స్నాక్ కానీ మార్నింగ్ అయినా వేయచ్చండి. వేసి చట్నీ వేసి ఇస్తే టిఫిన్ లాగా తినేస్తారు పిల్లలు ఇష్టంగా. ఓకే అండి, ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. చూడండి, పునుగులు నేను వేసి కలర్ అంతా కూడా ఆరెంజ్ కలరు, ఇది బ్రౌన్ కలరు రోస్ట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసి అవి టర్న్ చేసి ఈ పక్క ఈ పక్క ఆ పక్క తిప్పి బాగా కాల్చుకునేసి ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసేసుకోండి. అంతే అండి, ఈజీగా అయిపోతాయి. మరి గట్టిగా ఉండవు, బాగా క్రిస్పీగా కరకర బాగుంటాయండి మనము తినేటప్పుడు కూడా. ఈ విధంగా చేసుకునేసేయండి. ఓకే అండి, చూడండి చట్నీ చేసుకునే నేనైతే పల్లీలు చట్నీ చేసినాను, బాగా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ పెట్టండి.